హాయ్ అండి, welcome to MANU CONSTRUCTIONS. ఇక్కడ మీరు చూస్తున్న arch designs మొత్తం సిమెంట్తో తయారు చేసినవేనండి. సేమ్ ఇంటీరియర్ టైపే ఉంటాయి. ఎందుకంటే చాలామంది బడ్జెట్ అనేది ఎక్కువగా పెట్టలేరు ఇంటీరియర్కి. సో అలాంటి వాళ్ళకి కొంచెం బడ్జెట్ తగ్గే ప్రయత్నమే ఈ arch designs మొత్తం కూడా. కొన్ని కొన్ని మీరు చూస్తే ఇంటీరియర్ వర్క్ టైప్లోనే ఉంటాయండి సిమెంట్తో. కాకపోతే దీంట్లో వచ్చిన సమస్య ఏంటంటే తాపీ మేస్త్రి ఎంత కష్టపడ్డాడో పెయింటర్ కూడా అంతే కష్టపడితేనే మీకు ఆ అవుట్పుట్ వస్తుందండి. సో మేమేదో బెడ్లతో కట్టేసి పలకలు ఎక్కించి దాన్ని arch design చేయడం కాదండి, మాకు తగ్గట్టుగా పెయింటర్ కూడా పని చేయాలి. సో అలా చెయ్యాలంటే మీరు మా చేతిలో వర్క్ అనేది పెట్టాలండి. చాలామంది ఏం చేస్తారంటే మేము ఒక arch చేస్తాం, పెయింటర్ ఇంకో టైపు పెయింటింగ్ వేస్తాడు, అది కంగారు అయిపోద్ది అనమాట. సో వర్క్ అనేది ఏంటంటే ఒక యూనిఫామ్గా వెళ్తేనే బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి క్రికెట్ అంటే ఎంత ఇష్టమో సినీ ఫీల్డ్ అన్నా కూడా అంతే ఇష్టం అండి. బట్ కానీ క్రికెట్లో కావచ్చు, సినీ ఫీల్డ్లో కావచ్చు, అందరూ కలిపి టీం వర్క్ చేస్తేనే అవుట్పుట్ అనేది బాగా వస్తుందండి. ఎగ్జాంపుల్, ఇప్పుడు పదకొండు మంది ఉన్న ప్లేయర్స్లో ముగ్గురు బాగా క్రికెట్ ఆడి మిగతా వాళ్ళు ఆడకపోతే మ్యాచ్ ఓడిపోతాం. అలానే సినీ ఫీల్డ్లో కూడా డైరెక్టర్ ఎంత మంచి కథ రాసుకున్నా సరే దాన్ని వచ్చేసి కెమెరాలో అలానే చూపించాలి, దానికి సరైన బీజిఎం కూడా అలాగే పడాలండి. సో అది అనేది పడకపోతే సినిమా చప్పగా అయిపోద్ది, మనమే డిజాస్టర్ అంటాం. సో ఈ వర్క్కి ఏంటంటే మేము ఎంత కష్టపడ్డామో మాతో పాటు ఎలక్ట్రికల్ కావచ్చు లేదా పెయింటర్ కావచ్చు అంతే కష్టపడితేనే మీకు ఆ ఇంటీరియర్ అవుట్పుట్ అనేది ఇవ్వగలం. సో కొంతమంది ఓనర్స్ ఏం చేస్తారంటే అండి, ఇటువంటి arch designs చేసినప్పుడు కావచ్చు లేదా ఇంటి పనిలో చాలామంది తాపీ మేస్త్రితో ఒకలా పని చేయిస్తారు, పెయింటర్ని ఇంకెక్కడి నుంచో తీసుకొస్తారు. ఆ వర్క్ అనేది డివైడ్ అయిపోద్దండి. వాళ్ళ బావ అని ఒకరు, వాళ్ళ ఫ్రెండ్ అని ఒకరు, ఒకరు ఇంకోలు, ఇంకొకరు ఇంకొకరు అని సరే ఈ విధంగా చేయడం వల్ల పని అనేది కవర్ చేయం. ఇప్పుడు ఏం చేస్తానంటే చిన్న ఎలక్ట్రికల్ మిస్టేక్ జరిగిందనుకోండి, మీరు తెచ్చిన ఎలక్ట్రికల్ మిస్టేక్ చేశారండి కవర్ చేయమని చెప్పని తిప్పుతాను. ఒకవేళ పెయింటర్ వచ్చాడు అనుకోండి, ఎందుకంటే ఇదంతా నింపేశాడు తాపి మేస్త్రి, అవసరం లేదు నేను మంచి డిజైన్ చేస్తాను కదా అని పెయింటర్ అంటాడు. సో ఈ విధంగా ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం తప్ప మీకు మంచి అవుట్పుట్ అయితే రాదు. సో మీరు వర్క్ చేయించినప్పుడే మార్కెట్లో బాగా గ్యాదర్ చేయండి, ఎవరు బాగా వర్క్ చేస్తారని. వాళ్ళ దగ్గర ఒక టీం అనేది ఉంటుందండి. సో వుడ్ వర్క్ కావచ్చు, పెయింటర్ కావచ్చు, కార్పెంటర్ కావచ్చు, అలానే ఎలక్ట్రికల్ కావచ్చు, అంతా ఒక టీం వర్క్, అంతా ఒక టీమ్గా ఉన్న వాళ్ళకి వర్క్ ఇచ్చారనుకోండి వర్క్ బాగుంటుందన్నమాట. మీరు ఒక్కొక్కరిని ఒక్కొక్క దగ్గర తెచ్చారనుకోండి, వాటిలన్నిటితో మీరు వర్క్ చేయించినప్పటికీ మీకు తలనొప్పి అయిపోద్ది. అందరూ ఒకేలా ఉండరండి. సో ఒక్కొక్కరు ఏంటంటే సర్లే మన పని మనం చూసుకుని వెళ్ళిపోదాం అనుకుంటారు. కానీ కొంతమంది అలా కాదు, ఈ వర్క్ అలా చేస్తే బాగున్నా, ఆ వర్క్ ఇలా చేస్తే బాగున్నా, డిస్కషన్ వల్ల బిల్డింగ్ అనేది కంప్ అయిపోద్ది. సో మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని టీం వర్క్ బాగా ఎవరు చేస్తారో వాళ్ళకి వర్క్ ఇవ్వండి. లేదు అంటే పెయింటర్ని కావచ్చు, మేస్త్రిని కావచ్చు, అందరిని ఒక దగ్గర పెట్టి బాబు మీ అందరూ ఒక అండర్స్టాండింగ్ మీద మాకు ఇలా పని చేసి పెట్టాలి, మాకు ఈ విధంగా అవుట్పుట్ అనేది రావాలని ముందుగానే మీరు డిస్కషన్ చేసుకోవాలండి. లేదంటే మాత్రం పని అనేది కంగాలు అయిపోద్ది.
ఎందుకంటే జీవితంలో మళ్ళీ మళ్ళీ కట్టించుకునేది కాదండి ఇల్లు అనేది, ఒకసారే కట్టించుకునేది. సో దానికి మీరు ఎంత బాగా కట్టించుకుంటే మీకు అంత అవుట్పుట్ బాగుంటుంది, లైఫ్ లాంగ్ అలానే ఉంటుంది. వచ్చి చూసిపోయే వాళ్ళు కూడా నలుగురు బాగా కట్టించుకున్నారు అంటారండి. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని దగ్గర మేము ఈ arch designs చేసినప్పుడు కావచ్చు, టీవీ కబోర్డ్స్ చేసినప్పుడు కావచ్చు, కార్పెంటర్స్ వచ్చి ఏ మేము చేస్తాం కదా, మీరు ఎందుకండి ఇలా డబ్బులు పెట్టేశారు, మేము ఇంకా బాగా చేద్దాం అంటారు. కొంతమంది ఓనర్స్ మాతో డిస్కషన్ చేసేది ఏంటంటే, బాబు అంత బడ్జెట్ లేదమ్మా, మీరే ఏదో ఒకటి నీట్గా చేయండి అమ్మా అన్న అనేటప్పుడు మేము ఏం చేస్తామంటే, ఓనర్కి కొంచెం బడ్జెట్ లేదంటున్నారు కదా, సరే సిమెంట్ వర్క్తో ఏదైనా మనం చేయగలిగితే చేద్దామని చెప్పేసి ఈ విధమైన టీవీ కబోర్డులు చేయడం అవుతుందండి. సో ఒక డిస్కషన్ ఎలా ఉంటుందంటే కార్పెంటర్కి మేస్త్రికి మధ్య డిస్కషన్ అయిపోద్ది. అదే మేస్త్రి తాలూకు కార్పెంటర్ అనుకోండి, భయ్యా ఇక్కడ టీవీ కబోర్డ్ లేదు, ఓకే మేము టీవీ కబోర్డ్ సిమెంట్తో తయారు చేస్తాం, నువ్వు ఇంకోటి చెయ్యి, బెడ్రూమ్ వుడ్ మొత్తం చేయని చెప్పేసి చెప్తాం. సో ఇక్కడ నేను మాట్లాడే మాటలు మీరు ఏదైనా తప్పుగా అనుకుంటే క్షమించండి. అండ్ అలాగే ఈ డిజైన్స్ అనేవి ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలానే Manu construction YouTube channel subscribe చేసుకోండి. తాపి పని ఏ విధంగా చేయించాలని ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకైతే వస్తుంది.